నీ సొంత ఆస్తులు పెంచుకోవటానికి, నీ యొక్క ఆదాయాన్ని పెంచుకోవటానికి ఒక క్వార్టరీని తయారు చేసి రాష్ట్రాన్ని డ్రగ్ AndhraPradesh గా తయారు చేసావు, గంజాయి AndhraPradesh గా తయారు చేసావు. నీ ఇష్టం వచ్చిన బ్రాండ్లు పెట్టి కల్తీ మద్యాన్ని తయారు చేసి పేదవారి యొక్క ఆరోగ్యాన్ని గాల్లో పెట్టేశావు. కొన్ని లక్షల మంది తాళ్ళు తెగిపోయినాయి, తాళ్ళు తెగిపోయినాయి. మీ అందరికీ కూడా తెలుసు, మీడియా వారందరికీ కూడా ఎంతమంది చనిపోయారో, ఎంతమంది కేవలం నువ్వు పోసినటువంటి స్పిరిట్ తాగి ఆరోగ్యం పాడైపోయినాయో. ఈనాడు మద్యం 100 రూపాయలకే వస్తుందంటే ఆ రోజు 220 ఏంటి, ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 100 ఏంటి? అంటే మేము మద్యాన్ని ప్రోత్సహిస్తున్నామని కాదు మేము చెప్పేది, కానీ 220 పేదవాడి సంపాదన అంతా కూడా బ్రాందీ షాప్ కాడే పోయింది ఆ రోజున. వీటన్నిటికీ సమాధానం నువ్వు చెప్పాలి. నువ్వు పేదవాళ్ళు తాళ్ళు తెంపింది నువ్వు, పేదవాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని పాడు చేసింది నువ్వు, పేదవారిని నడి రోడ్డు మీద గొడ్లోడ తీసింది నువ్వు. నువ్వు కూటమిని విమర్శించేటువంటి హక్కు నీకు లేదు, రాదు అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.